ఇదా ఇటు ఇగో ఇదా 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 ఇగో ఇదా ఇగో ఇగో ఇదా ఇక్కడ ఇక్కడ ఇగో తీసుకో తిను తినేసి ఇదిగో రండి ఇటా ఇగో బో పండుగాడు వచ్చాడు రే దుక్కుంటావు. అరే పండు ఎడికి ఇప్పుడు దాకా ఎక్కడ కూర్చొని ఉన్నావా? ఇదా ఇదా ఇట్లా దగ్గర ఇగో ఇది తీసుకో ఇదిరా ఇట్లా అవి రావులే అదా ఇట్లా మీరు రండి ఇగో రండి రండి ఇగో నువ్వు రా ఇగో వద్దా వద్దా మీకు వద్దా? ఎట్లా ఇగో మీరు తీసుకోండి. ఇగో ఎండ విపరీతంగా ఉందిరా. ఏంటి మరి నీకు వద్దా? వద్దా? ఇగోరా ఇట్రా. ఏ ఎట్టా ఎట్టా ఎట్ట డ్యాన్స్? ఇగో ఇగో రాయ్ డ్యాన్స్ నీ పప్పులు పెడతా. ఎట్లా ఇలా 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 ఏ ఏవా ఏ ఇలా అక్కడ వేయటం కాదు ఇక్కడ రా. ఈ వాన పొద్దున పూట వాన, రాత్రి పూట వాన కురుస్తుంది, పొద్దున పూట ఇది. ఇందా. ఏ ఇటు రండిరా, ఇక్కడ రండి. ఏ మరి ఇది తింటుందిగా భయం లేకుండా. నువ్వు రావచ్చుగా, నువ్వు తినొచ్చుగా. ఇటు వచ్చి ఇగో రా తినేసి అయ్యో దాన్ని కింద పోతే అన్నీ ఎరుగు తింటాయి. ఇదా ఇగో దా దా ఇక్కడ రా. ఇప్పుడు దాకా అడిగా ఇగో దా ఇగో డబ్బులు పెడతారా. ఇగోరా ఇగోరా. మరి పోయా అడిగా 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 వద్దా? ఇగో దా ఇగో దా దా. అది బిస్కెట్లే, సాల్ట్ బిస్కెట్లే. ఇగో దా ఇగో తీసుకో దా దా. ఎందుకమ్మా అంత భయం నీకు? ఏ అది అది అడుగుతుంది. ఇటా ఇటా ఇదిగో. అబ్బా. ఏం అగ్గో ఏం పాడో. తినేరా వెళ్ళిపోతాం. వానన్న పడితే రావచ్చు కానీ ఇంత అగ్గి అబ్బు మంచి అగ్గిలో పడ్డాం.